జిల్లా అభివృద్ధిలో తనదైన పరిపాలనా విధానాలతో, సేవాభావంతో జిల్లా ప్రజలు, అధికారులందరి మన్ననలు పొంది చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి జిల్లా కలెక్టర్ A. శ్యాంప్రసాద్ అని జిల్లా అధికారులు ప్రశంసలు కురిపించారు. జిల్లా ఆవిర్భావం తరువాత రెండో జిల్లా కలెక్టర్గా జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించి తనదైన ముద్రను వేశారని కొనియాడారు. జిల్లా కలెక్టర్గా విశిష్ట సేవలందించి బదిలీపై వెళ్తున్న సందర్భంగా ఆత్మీయ వీడ్కోలు అభినందన సభ మన్యం జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ వెనుకబడిన మన్యం జిల్లా సమగ్ర అభివృద్ధి కొరకు ఆయన కృషి, పట్టుదల అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ జిల్లాలో పనిచేయడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, జిల్లాలో దాదాపు 14 నెలలు పనిచేశానని, ఇక్కడ పనిచేయడం ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. మన్యం జిల్లా గిరిజన సంప్రదాయాలు, వారి ప్రేమాభిమానాలు, కల్మషం లేని హృదయాలు వెలకట్టలేమని పేర్కొన్నారు. జిల్లా అధికారుల సహకారంతోనే ప్రభుత్వ ప్రాధాన్యత అంశాల్లో రాష్ట్ర స్థాయిలో జిల్లా ప్రథమ స్థానం సాధించగలిగిందన్నారు. తన పాలనా కాలంలో అన్ని విధాలుగా సహకరించిన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సిబ్బందికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం జిల్లా అధికారులు కలెక్టర్ను ఆత్మీయంగా సన్మానించి పుష్పగుచ్చాలతో అభినందించారు. జ్ఞాపికలను బహూకరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేశానని నేను అనుకోవట్లేదు, అసలు నేనేం చేయలేదని అనుకుంటున్నాను ఇప్పటికి కూడా. వాస్తవంగా ఏదో అంటారు కదా, మనకి భూతద్దంలో సూర్యుడి కిరణాలు అంటే కిరణాలన్నీ ఒక చోట కేంద్రీకృతం అయితే అక్కడ ఒక సెగ తగిలి అక్కడ ఎనర్జీ పుడుతుంది, అగ్ని వస్తుంది. సో నా యొక్క హార్డ్ వర్క్ అంతటికి కారణం ఏంటంటే మీలాంటి కిరణాలన్నీ కలిసి అక్కడ అగ్ని వచ్చింది. నేను కనబడుతున్నాను అక్కడ, కానీ ఫోకస్ పాయింట్ కింద, but all the rays, you are my rays, you are my energy, you are my team. క్రికెట్లో అందరూ సెంచరీలు కొట్టినా కప్పు మాత్రం కెప్టెనే తీసుకెళ్ళిపోతాడు. సో అలాగా మీరందరూ బాగా పర్ఫామ్ చేశారు కాబట్టి నేను కప్ తీసుకోవడానికి అప్పుడప్పుడు వెళ్తున్నాను. But I'm just captain, you are all my players. So I'm very happy అండి ఈ జిల్లాలో పనిచేసినందుకు. అండ్ 14 నెలల చిల్లర పనిచేశాను, but it given lot of happiness. నాకేదో my own village, నా సొంత ఊరు, సొంత ప్రజలు, సొంత మనుషుల్ని వదిలి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది.